విశ్వ తులసి వాళ్ళ ఇంటికి రావటంతో బయటే ఉన్న జై ఏంట్రా మళ్ళీ ఎలా వచ్చావు అని అరుస్తూ ఉంటాడు. ఇంకాసేపట్లో నువ్వే ఇక్కడి నుంచి పారిపోతావు, చూస్తూ ఉండు అని విశ్వ చెప్తాడు. ఏంటి నేనే ఇక్కడి నుంచి పారిపోతానా అని జై అడగటంతో అవునరా నువ్వు ఇక్కడి నుంచి పారిపోతావు, నిన్ను గెంటేస్తారు, చూస్తూ ఉండు అని విశ్వ వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే జాను లోపల ఉంటే జాను మొబైల్కి పంతులు గారి వీడియో వస్తుంది. ఏంటప్పా నాకు వీడియో వచ్చింది అని జాను ఓపెన్ చేసి చూస్తుంది. ఇక అందులో విశ్వ చెప్పమన్నట్లుగా పంతులు గారు జై గురించిన మొత్తం నిజాలు చెప్పేస్తూ ఉంటారు. చూడమ్మా జాను, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. జై మంచివాడు కాదు. జై నిన్ను మోసంతో పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజు ఎలాగైనా సరే ముహూర్తం లేకపోయినా కూడా అదే ముహూర్తానికి నిన్ను పెళ్లి చేసుకోవాలని నన్ను బెదిరించి ముహూర్తం పెట్టించుకున్నాడు. అంతేకాదు ఆ జైనందన్కి గోత్రనామాలు ఏమీ కూడా లేవు. కాబట్టి నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి వెంటనే నువ్వు ఈ నిజం తెలుసుకోవాలని నేను ఇలా వీడియో రూపంలో నీకు వీడియోని పంపించానమ్మా అని జై చేసిన కుట్రలన్నింటినీ విశ్వ చెప్పమన్నట్లుగా పంతులు గారు రికార్డ్ చేసి పంపించడంతో అదంతా చూసేసిన జాను ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గ్లాస్ని కింద పడేసి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఆ వీడియోని అందరూ చూసినట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. జాను అది కాదు అని జై మాట్లాడుతూ ఉంటే don't touch me అంటూ జాను జైకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అమ్మయ్య నేను అనుకున్నదైతే పూర్తయిపోయింది అని విశ్వ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. మీరు నన్ను ఇంత మోసం చేస్తారా అని జాను జైని నిలదీస్తూ ఉంటుంది. మరి జై ఏ విధంగా జానుకి సర్ది చెప్పుకుంటాడు, లేకుంటే నిజంగానే జాను జై వేరు పడిపోతారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.